నైట్ కురిసిన వర్షానికి అయితే చింతకాయలు అయితే చాలా బాగా అయితే రాలే ఫ్రెండ్స్. ఎన్ని చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే రాలేయి, చాలా వరకు అయితే రాలాయి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే ఈ వర్షానికి అయితే చాలా కాయలు. ఇప్పుడే కొన్ని చింతకాయలు ఉంటే ఏరేసి కొంచెం చింతాకు బాగా కనిపిస్తూ ఉంటే కొంచెం ఇంటికి చూడండి. జీడి లేతగా అయితే రెండు మామిడికాయలు అయితే పెరుక్కున్నాను, బాగుంటుందని చెప్పి. చూడండి, చింతాకు అయితే చాలా చాలా బాగుంది. Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నైతే చాలా చాలా బాగున్నాను. నైట్ కురిసిన వర్షానికి అయితే చింతకాయలు అయితే చాలా బాగా అయితే రాలే ఫ్రెండ్స్. ఎన్ని రాలాయి ఏంటి అనేది అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, చాలా వరకు అయితే రాలాయి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే రాలాయి. చాలా వరకు అయితే రాలాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు అయితే రాలాయి. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు అయితే రాలాయి, ఇంకా అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే రాలాయి. కొన్ని కొన్ని అయితే తడిచిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, తేమ తేమగా అంతా కొన్ని కొన్ని తడిచిపోయాయి. చూడండి, పెద్ద పెద్దవి అయితే రాలాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు అయితే రా చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాయలు అయితే.
ఈ వర్షానికి అయితే చాలా కాయలు అయితే పడాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని కాయలు అయితే పడాయి, ఇంకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు అయితే పడాయి, ఇంకా ఇక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు అయితే రాలేయో. ఇక్కడైతే కింద పక్క అయితే చాలా ఇప్పుడే కొన్ని చింతకాయలు ఉంటే ఏరేసి కొంచెం చింతాకు బాగా కనిపిస్తూ ఉంటే కొంచెం ఇంటికి తీసుకెళ్దామని చెప్పి పెరుకుతున్నాను ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది, చాలా బాగుంది, నేతగా చాలా చాలా బాగుంది. లేతగా ఉంటే కొంచెం తీసుకెళ్తున్నా. చూడండి ఎంత బాగుందో. ఇది మధ్యలో ఇలా ఉంటుంది కదా, పుల్లగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడైతే కొంచెం కొంచెం ఒగురుగా అంటే పుల్లగా కొంచెం బాగుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగిరిచ్చిందో చింతాకు. చూడండి లేతగా అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత లేతగా ఎంత బాగుందో. ఇంకా అయితే ఇక్కడ ఇక్కడ ఉంది. ఇంటికి కొంచెం చింతకాయలు ఒక మామిడికాయ తీసుకెళ్దాం, రెండు మామిడికాయలు పప్పు చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది చూడండి చింతాకు. ఇక్కడైతే ఇంకా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ లేతగా ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ముదురుగా ఉండే తీసుకోవాలి, కొంచెం లేతగా ఉండే తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెరికాను, చాలా వరకు అయితే పెరికాను. ఇక్కడైతే చూడండి ఇంకా ఉంది.
చూడండి, చాలా వరకు అయితే పెరి.
ఇప్పుడైతే చింతాకు పప్పులేకి ఒక రెండు మామిడికాయలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి మామిడికాయలు అయితే చాలా బా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, చాలా పెద్దవి. ఒక రెండు కాయలు తీసుకెళ్దాం, పప్పులేకి వేస్తే బాగుంటుంది అనుకొని ఒక రెండు కాయలు కోసుకెళ్తున్నాను. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా దిగాయి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి లోపలికల్లా అయితే ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా అయితే లోపలికల్లా అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. చూడండి జీడి మొగాన పడుతుంది, చిన్నగా అయితే పెరగాలి. రెండు కాయలు అయితే పెరుక్కుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకు అది పుల్లగా ఉంటుంది కాబట్టి రెండు కాయలు వేయాలంటే వేయాలంతే, అంతమించి ఇంకేం అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే. ఇప్పుడు చూడండి జీడు ఒక రెండు మామిడికాయలు అయితే తీసుకెళ్తున్నాను, ఎందుకంటే పప్పులోకి వేస్తే చాలా బాగుంటుందని చెప్పి రెండు మామిడికాయలు అయితే తీసుకెళ్తున్నాను. చూడండి కాయలు అయితే ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, కిందనే అయితే ఉన్నాయి, చాలా వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. చూడండి రెండు కాయలు అయితే పెరికాను. మీకు ఏమేమి పెరికానో చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఏమేమి పెరికానో అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. రెండు కాయలు అయితే పెరుక్కున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం లేత చింతాకు పెరుక్కున్నాను. చాలా చాలా బాగుంది చూడండి చింతాకు. ఇలా కొంచెం లేతగా ఉండేది పెరుక్కోవాలి, కొంచెం ఇలా పచ్చగా ఉండేది అయితే పెరుక్కోవాలి. అంతా లేతగా పెరిగితే కూడా బాగుండదు ఫ్రెండ్స్, ఓకేనా? లేతగా అయితే రెండు మామిడికాయలు అయితే పెరుక్కున్నాను, బాగుంటుందని చెప్పి. చూడండి చింతాకు అయితే చాలా చాలా బాగుంది. మనం ఇలా మధ్యలో ఉండేది అయితే తీసుకోవాలి.
చూడండి, ఇవైతే తీసుకున్నాను. చాలా నాకైతే కొంచెం అయితే చింతాకు తీసుకున్నాను, చాలా చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్.
కొంచెం అయితే రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను, పప్పులోకి అయితే చాలా బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. రెండు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొంచెం ఈరోజు నేను ఈ పని చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.